రెగ్యులర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పల్లీ చట్నీ చేస్తుంటాం కదా, మిగిలిపోయిన వాటితో ఈరోజు మంచి రెసిపీ అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్ డేస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ వచ్చేసి పచ్చిపులుసుని చాలా మంది మర్చిపోయారు, నేను కూడా. సో మీలో ఎంతమందికి పచ్చిపులుసు రెసిపీ గుర్తు చేసుకున్నారో కమెంట్ చేయండి. ఇలా మిగిలిపోయిన చట్నీ ఉంటుంది కదా, దాంతో మంచి పచ్చిపులుసు అనేది చూపిస్తాను నేను. ఒక బౌల్ తీసుకొని చట్నీని అంతా బౌల్లోకి వేసుకోండి. ఒక చిన్న సైజు నిమ్మరసాన్ని తీసుకొని బౌల్లోకి వేసేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓల్డ్ is gold అంటారు కదా, అదే ఈ రెసిపీ. ఇలా నిమ్మరసాన్ని తీసుకొని మనం మిగిలిపోయిన చట్నీని కూడా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మరి పల్చగా అనేది కలుపుకోవద్దు. పచ్చి పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంటే చాలా రుచిగా అనేది ఉంటుంది. సో ఆనియన్స్, దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకుని వీటిని ఇలా చేతితో మెదిపేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకోవడమే. మీ టేస్ట్కి సరిపడా కొంచెం అనేది సాల్ట్ వేసుకోవాలి. ఇందుకు కారం కానీ ఇంకేం వేయరు. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని అన్నంతో తింటే చాలా బాగుంటుంది. మిగిలిపోయినప్పుడు చట్నీతో ఇలా ట్రై చేయండి, తప్పకుండా పిల్లలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో లాస్ట్ టైం ఈ సమ్మర్లో మా పిల్లలు నానమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు నానమ్మ చేసి పెట్టిందంటే, యాక్చువల్గా పిల్లలు ఇలాంటి తినరని నేను చాలా వరకు చేయను. సో అడిగి మరీ చేయించుకున్నారు, ఇది చాలా బాగా నచ్చిందని. సో అప్పుడప్పుడు నేను బ్రేక్ఫాస్ట్లో ఎప్పుడైనా చట్నీస్ మిగిలితే ఇదే చేస్తున్నాను, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడో చిన్నతనంలో మా అమ్మ అమ్మమ్మ చేసినప్పుడు తిన్నాను, మళ్ళీ మా పిల్లల ద్వారా మళ్ళీ రిమెంబర్ చేసుకుని మళ్ళీ చేసుకుంటున్నాము. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching. Subscribe.